Hi friends, this is Meena. Welcome back to Meena Styles. ఈరోజు అయితే నవరాత్రుల్లో ఫస్ట్ డే. ఫస్ట్ డే అంటే బాలత్రిపుర సుందరి దేవి. ఇంకా ఆమెకి ఇష్టమైంది లైట్ గులాబీ అంట. లైట్ గులాబీ అంటే ఇంకా గన్నేరు పూలు అవైలబుల్లో ఉండే, ఇంకా గన్నేరు పూలు తీసుకున్నాను బాలత్రిపుర సుందరికి. 2 ఇయర్స్ కన్నా 2 ఇయర్స్ ఉన్న కన్నా చిన్న ఉన్న అమ్మాయిలను తీసి కన్య పూజ, బాల పూజ లాగా చేస్తారు. ఇంకా నాకైతే 2 ఇయర్స్ అమ్మాయి అవైలబుల్లో లేదు, అందుకే పూజ చేసుకొని అష్టోత్తరం చదువుకున్నాను. చదువుకొని తర్వాత మా పక్కన ఒక పాప ఉంటుంది, ఇంకా ఆ పాపని పిలిచి అయితే బాలపూజ ఫస్ట్ డే చేశాను. ఇంకా అసలు 2 ఇయర్స్ కన్నా చిన్న కానీ 2 ఇయర్స్ నిండిన పాప కానీ చేస్తే బాగుంటుందంట. ఇంకా మనకు అవైలబుల్లో లేదు కాబట్టి అందరూ అమ్మవార్లే కదా. ఈ 9 రోజులు అసలు అమ్మాయి అయినా ఆడ మనిషి అంటేనే అమ్మవారిలాగా భావిస్తారు కదా. ఇంకా ఆమెకైతే చేద్దాం అనిపించింది. అప్పటికప్పుడు అసలు ముందు అనుకోలేదు, ఇంకా 2 ఇయర్స్ లేరు కదా చూద్దాంలే అని అనుకున్నా. ఇంక ఈవినింగ్ పూజ చేసే టైంకి ఆ పాప సడన్గా వచ్చింది ఆడుతూ ఆడుతూ. ఇంకా ఓకే వెళ్ళి రెడీ అయ్యి రామ్మ, ఫ్రెష్ అప్ అయ్యి రామ్మ, ఇట్లా పూజ చేద్దామంటే లాస్ట్ ఇయర్ చేశాను కాబట్టి వాళ్ళకి తెలుసు. ఓకే ఆంటీ అని వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చింది. ఇంకా ముందు అనుకుంటే అన్నీ ఆ పాపకి ఇష్టమైనవి అన్నీ తెచ్చిపెట్టేదాన్ని. ఇంకా అనుకోలేదు కాబట్టి ఈరోజు మామూలుగా చేసేసి ఫిఫ్త్ డే రోజు మళ్ళీ ఇంకా గల్లీలో ఉన్న చిన్న చిన్న అమ్మాయిలను పిల్లలందరినీ పిలిచి బాలపూజ చేద్దాం, ఈరోజు ఒక్కరోజు ఈ పాపకి చేద్దాంలే అని ఎందుకో మనసులో అనిపించింది. అనిపించింది కదా చేసేద్దామని అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితో. ఇంకా ఆమె స్వీట్ బూందీ అమ్మవారికి ఇష్టం అంట. ఇంకా అందుకే దేవుడికి అయితే ఈరోజు పానకం వడపప్పు పెట్టాను. ఇంకా నిన్న పండగ అదంతా క్లీన్ చేసి అనేసరికి లేట్ అయింది. ఇంకా హడావిడి వద్దు, ప్రశాంతంగా ఉన్నది ఒక్కటి రెండు ప్రసాదాలు పెట్టిన అమ్మవారికి పానకం ఇష్టం కాబట్టి పానకం పెట్టేసిన.
రేయ్, ఏం తిరుగుడా ఇది ఇటు కుసా.
పానకం అంటే పచ్చకర్పూరం, ఇలాచి, ఇంకా మిరియాలు, ఇంకా షుగర్ వేసి ఒకే రోజు ఒకేసారి ఈరోజు నవరాత్రులు స్టార్ట్ అయిన రోజే మిక్సీ పట్టి ఒక బాక్స్లో హెయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టుకుంటాను. ఇంకా రోజు పొద్దున సాయంత్రం అది చేసేస్తాను. ఇంకా రోజు హెడ్ బాత్ చేసినా ఆ పానకం తాగుతాం కాబట్టి సర్ది జలుబు ఎలాంటివి ఉండదు.
డబ్బా పక్కకెట్టు.
అది చాలా మంచి యూజ్ అవుతుంది. అందుకే దేవుళ్ళు అట్లా మనకు పెట్టారేమో, మనకు మంచి కావడం కోసం. చాలా ఘాటుగా ఉంటుంది పానకం, కానీ చాలా బాగుంటుంది. ఇంకా అందుకే అలా చేసి ప్రసాదాలు అయితే అవి పెట్టేసిన. ఇంకా ఏ ఏ చిన్నపిల్లలకైనా చాక్లెట్స్ ఇష్టం కాబట్టి ఒక కప్పు చాక్లెట్స్, ఒక కప్పు స్వీట్ మిక్చర్ ఉండే ఇంట్లో హల్దీరామ్స్ది, అది పెట్టేసిన.
కొంచెం కాదు మరి.
ఇంక ఇదైతే పూజ చేస్తున్నాను. ఫస్ట్ అమ్మాయిని పిలిచి ప్రశాంతంగా కూర్చోబెట్టి అమ్మాయికి కుంకుమ పసుపు పెట్టి, తర్వాత పువ్వు పెట్టి కాళ్ళకు పసుపు పెట్టాను. ఇంకా హారతి ఇచ్చాను. హారతి, చామరం ఇవన్నీ మనం అమ్మవారికి అయితే ఎలా చేస్తామో వచ్చిన ప్రతి చిన్న అమ్మాయి అయినా అమ్మాయిని కూడా అమ్మవారిలాగా భావించి ఇంకా అన్నీ చేయాలి. ఫస్ట్ అయితే ఇది తాంబూలం ఇచ్చాను. కుడుక, ఖర్జూర ఇంకా అవన్నీ పెట్టి తాంబూలం ఇచ్చి తర్వాత ఈ ప్రసాదాలు ఇచ్చి ఏ ప్రసాదం ఫస్ట్ తింటుంది, ఈ ఇయర్ మనకి ఎలా ఉంటుంది అని తెలుస్తుంది. అందుకే నీకు ఏది ఇష్టమో అది తినంటే అమ్మాయి భయపడుతూ లెఫ్ట్ హ్యాండ్ పెట్టింది.
ఏ జారుతుంది చూసుకో, జారుతుంది.
లేదు లేదు రైట్ హ్యాండ్తో కదా మనం తినేది ఫుడ్, రైట్ హ్యాండ్తో తిను అంటే ఓకే అంటే అని మళ్ళీ తీసింది.
మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
ఆ చాక్లెట్స్ ఇప్పడానికి రావట్లే అమ్మాయికి. ఆంటీ చాక్లెట్ అంటే ఇంకా ఓకే నీకు ఏది
ఒక్కరి
ఫోన్ చేసి
నచ్చితే అది తినని చాక్లెట్ ఓపెన్ చేసి ఇచ్చాను. ఇంకా చాక్లెట్ తిని కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చో అంటే కూర్చుంది హ్యాపీగా.
ఇట్లా లాగా వస్తుంది
చాక్లెట్ అయితే నేను ఓపెన్ చేసి ఇచ్చాను, తినేసి కూర్చుంది. పిల్లలందరూ ఇంకా ఆడుతున్నారు, ఆమెకు ఆడదామని ఉంది. కొంచెం ఒక 2 నిమిషాలు కూర్చొని తర్వాత ఆడుకుందులే అంటే కూర్చుంది.
తీసే పేపర్ ఉంది.
ఇంకా కూర్చొని అయిపోయింది మా పూజ అయితే. ఫస్ట్ డే చాలా ప్రశాంతంగా బాలత్రిపుర సుందరి పూజ అయితే అమ్మవారు నా చేతులతో ఇలా చేయించుకుందని భావిస్తాను.
జారుతుంది చూసుకో జాను, ప్లేట్ పట్టుకో.
నేను ఏ పూజ చేసినా నేను అనుకుంది కాదు, అమ్మవారి సంకల్పం కాబట్టి మనం చేస్తామని నేనైతే చాలా ట్రస్ట్ చేస్తాను. ఏదైనా నేను చిన్న అనుకుంటే పెద్దగా అవుతాయి ఆ పనులు, ఏవైనా మంచిగా అవుతాయి. ఈ అమ్మవారి పూజలు చేస్తున్నప్పటి నుంచి నాకు కూడా పర్సనల్గా మెంటల్లీ ఇంకా ఫిజికల్లీ చాలా బాగుంటుంది. అందుకే నాకు తోచినంత చిన్నగా చేసేస్తా. అమ్మవారు బయట పెట్టడము ఇంకా అన్నీ పెట్టి చేయను. ఎక్కడైతే దేవుడి మండపం ఉంటుందో డైలీ అక్కడే పెట్టి చేస్తాను. ఇవన్నీ తిన్న తర్వాత ఇంకా ఇట్లా అమ్మవారికి దండం పెట్టుకొని అమ్మవారితో అక్షంతలు వేయించుకున్నాను. ఇంకా అమ్మాయి నవ్వుతూ ఉంది, మీరేంటి ఇట్లా చేస్తున్నారని. ఇంకా అక్షంతలు తీసుకుంది, లేగడానికి రావట్లేదని నేను పట్టుకున్నా. ఇంకా లేచింది. ఈరోజు అయితే మా పూజ ఇట్లా అయింది. మీ ఇంట్లో పూజ ఎలా అయిందో నాకు కామెంట్లో చెప్పండి. Bye friends, thank you for watching. Please subscribe my channel, subscribe my videos, support చేయండి.
photo తీయాలన్నా మళ్ళీ.
Thank you for watching. Bye friends.